మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
చూడండి, మనమందరం మంచి లీడర్స్ కావాలనుకుంటున్నాం అనిపిస్తుంది. మనం బిజినెస్లోనూ, మన చర్చిల్లో, మన కుటుంబాల్లో కూడా. నిజానికి మనలో కొంతమంది ఎక్కువ టైంని లీడర్షిప్ సెమినార్స్లో గడుపుతాం, నడిపించడం కంటే కూడా. ఈరోజు మీరు కోరుకుంటే క్రాష్ కోర్సుని ఆఫర్ చేస్తున్నాం. అన్ని సమయాల్లోనూ అతి గొప్ప నాయకుణ్ణి యేసుక్రీస్తుని. హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవితమలుపుకి స్వాగతం. యేసు మనకు ఎంతగానో ప్రేమ, విశ్వాసం, దయ మరియు ప్రార్థన గురించి బోధించాడు, డబ్బుని గురించి కూడా. అయితే ఆయనకు ప్రభావితమైన నాయకత్వం మీద గంభీరమైన దృష్టి ఉంది. క్రీస్తు ప్రభుత్వమును, నాయకత్వమును అంగీకరించడంతో లోపలి నుంచి బయటకు శక్తివంతమైన జీవితపు మార్పుని అనుభవించగలుగుతారు. ఇలా మనం చెప్పేలా జీవించడం మొదలు పెట్టవచ్చు. గుర్తించబడిన జీవితం, సరిలేని ఆనందపు జీవితాన్ని, సంకల్పాన్ని మరియు తృప్తిని. యేసు నుంచి కొన్ని నాయకత్వపు పాఠాలకు రెడీయా? అయితే ఇప్పుడే చూడగలరు, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో. నేను డానా ఇద్దరం స్ట్రిక్ట్ బాప్టిస్ట్ వింటేజ్ హోమ్స్లో పెరిగాము. జీవితమంతా మేము బాప్టిస్ట్ చర్చిలకు వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే దేవుడు ఎన్నో వర్గాల లైన్స్ అవతల కూడా పనిచేస్తున్నాడని మేం తెలుసుకున్నాం. అసలు వర్గాలు లేని ఎన్నో వేరే చోట్లలో కూడా. మనం ఎక్కువగా లేబుల్స్ని గురించి పట్టించుకుంటామనిపిస్తుంది దేవుడి కంటే కూడా. మనము మన ఇవాంజలికల్ సర్కిల్స్లో ఎదుర్కొనే సమస్యలకు వేరులు యేసు మరియు శిష్యుల కాలం నుండి ఉన్నట్టు మనకు కనిపిస్తాయి. యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒకటి మాత్రం ఎంతో స్పష్టంగా కనిపిస్తున్నట్టుంది. అది ఏమిటంటే, మనకున్న దానికంటే మన ప్రభువుకి పరిచర్యను గురించి ఎంతో వేరైన దృశ్యము ఉంది. అలాగే మనం ఎన్నడూ నిజంగా దేవుడు ఎంచుకున్న దాసులుగా ఉండి ఆయన కోరుకున్నట్లుగా ఆయన కార్యమును చేయలేము. మనం ఆయనను మన పేజీ మీదకు తీసుకురావడానికి బదులుగా ఆయన పేజీలోకి మనం వెళ్ళనంత వరకు. మీరు ఈ టెక్స్ట్ని ముప్పై ఎనిమిదో వచనంలో తెరుస్తుండగా మనకు పోటీ కంటే సహకారంతో ఎలా నడిపించాలన్నది వివరించడం చూడడం మొదలవుతుంది. ముప్పై ఎనిమిదో వచనంలో మనం పోటీ పడే వైఖరిని గురించి తెలుసుకుంటాం శిష్యుల మధ్య. అంతటా యోహాను యేసుతో, బోధకుడా, ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాదు కనుక వానిని ఆటంకపరిచితిమి అని చెప్పారు.
ఒక మానవుడిగా బహుశా యేసు కొన్ని ఎంతో నిరాశపరిచే క్షణాలను అనుభవించి ఉంటాడనుకుంటాను. ఆయన దేవుడు మనిషి అయినా ఆయన మనుష్య కుమారుడు కూడా. మనలానే ఆయనకు మానవులకుండే ఫీలింగ్స్ ఉండేవి. ఆయన ఒక బోధకుడు. ఎన్నోసార్లు ఆయన ఆశ్చర్యపోయి ఉంటాడు, నేను బోధిస్తున్నప్పుడు నా విద్యార్థులు ఎక్కడ ఉన్నారని, ఎందుకంటే వాళ్ళు క్లాసులో ఉన్నట్టు కనిపించనందువల్ల. ఆ మాటలు బహుశా యేసు నోటి నుంచి కష్టంగా వచ్చినట్టు ఉన్నాయి. యోహాను యేసుకి ఒకడు దెయ్యములను వెళ్లగొట్టడం గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు అతడు తను మిగతా శిష్యులు చేసే విధానంలో చేయనందున వారు శిష్యులు అతనిని ఆటంకపరిచిరి అని. యోహాను వారిని వెంబడించే వారిని గురించి ఎంత కన్సర్న్డ్గా ఉన్నాడంటే అతడు అసలు ఆయనను వెంబడించడం అంటే ఏంటో కూడా తెలుసుకోవడం మర్చిపోయాడు. శిష్యులు ఎటువంటి రికార్డ్స్ని సెట్ చేయలేదు. మీకు గానీ గుర్తుంటే ఎక్సార్సిజంలో చివరి పారాగ్రాఫ్లో లేదా ఎనిమిదవ అధ్యాయంలోనూ మనం చూసాం ఏమనంటే, శిష్యులు ఒక దయ్యమును వెళ్ళగొట్టడానికి ప్రయత్నించారు, కానీ వాళ్ళు చేయలేకపోయారు. యేసు, యాకోబు, యోహాను మరియు పేతురు రూపాంతరము చెందే కొండ మీద ఉన్నప్పుడు కొండ కింద మిగతా తొమ్మిది మంది శిష్యులు ఒక మనిషి దయ్యము పట్టిన తన కుమారుణ్ణి దయ్యము వెళ్ళగొట్టడానికి తీసుకుని వచ్చినప్పుడు వివాదంలోనికి వాళ్ళు దిగుతారు. శిష్యులు దయ్యమును వెళ్ళగొట్టలేకపోతారు. వాళ్ళు ప్రార్థనాపూర్వకంగా లేనందున అలా చేయలేకపోయారని యేసు వారికి చెప్తాడు. ఆయన చెప్పాడు, ఇటువంటిది కేవలం ప్రార్థన మరియు ఉపవాసం ద్వారా తప్ప జరగదని. కాబట్టి ఇక్కడ దయ్యమును వెళ్ళగొట్టలేని శిష్యులు ఉన్నారు. దయ్యములు వెళ్ళగొడుతున్న ఒక మనిషిని గురించి విమర్శనాత్మకంగా ఉన్నారు. వాళ్ళు యూజ్ చేసిన దానికంటే కూడా కేవలం వేరే మెథడ్ని యూజ్ చేసి. ఆయన దయ్యములను వెళ్ళగొడుతున్నాడని మాత్రమే అప్సెట్ కాలేదు. ముందుగా అప్సెట్ అయింది ఆయన వాళ్ళు చేస్తున్న దానికంటే మంచిగా పనిని చేస్తున్నాడనే అయ్యారు. ఆసక్తికరంగా ఉందేంటంటే, బైబిల్ని చదువుతూ ఉండగా ఇటువంటి ఇష్యూస్ పట్ల సెన్సిటివ్గా అయిపోతారు. ఒక్కసారి సడన్గా మీ జ్ఞాపకాల బుక్లోంచి పైకి వేరే కథలు రావడం మొదలవుతాయి. ఇటువంటిది జరిగిన మూడు వేరే చోట్ల కనీసంగా ఉన్నాయని వాటిని మీకోసం ఒకసారి రివ్యూ చేస్తాను. పాత నిబంధనలో ఒక సమయంలో యెహోషువ ఇద్దరిని కనుగొంటాడు, ఎల్దాదు మరియు మేదాదుని. వాళ్ళు ప్రవచించుతూ ఉంటారు. వేరుగా చెప్పాలంటే వాళ్ళు బోధిస్తున్నారు. యెహోషువ మోషేతో చెప్తాడు, మోషే నా ప్రభువ, వారు బోధించకుండా ఆపుము అని. వాళ్ళు బోధిస్తున్నారు, వారిని నిషేధించమని చెప్తాడు. బాప్తిస్మమిచ్చి యోహాను శిష్యులు కూడా అదే విధంగా రియాక్ట్ అవుతారు. యోహాను కంటే యేసు ఎక్కువ పేరు పొందడం చూచినప్పుడు వాళ్ళు యోహాను వద్దకు వచ్చి చెప్తారు, బోధకుడా, ఎవరు యోర్దానుకు అవతల నీతో కూడా ఉండెనో నీవెవని గురించి సాక్ష్యం ఇచ్చితివో ఇదిగో ఆయన బాప్తిస్మమిచ్చుచున్నాడు, అందరూ ఆయన వద్దకు వచ్చుచున్నారు అని. వేరుగా చెప్పాలంటే యోహాను నీవుగానే త్వరపడి ఏమైనా చేయకుంటే నీ వద్దకు వచ్చే జనసమూహం రారు, యేసు వారిని తన వైపు తిప్పుకుంటాడని. పౌలు రోమాలో జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు అతని వద్దకు వచ్చి చెప్తారు, ఏమనంటే అతని తోటి వారు కొంతమంది పౌలు జైల్లో ఉన్న అవకాశమును తీసుకుని తమ కెరియర్స్లో ముందుకు సాగుతున్నారు అని. ఫిలిప్పీ ఒకటి మూడులో మనం దీన్ని చూడగలం. కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను క్రీస్తుని ప్రకటించుచున్నారు.
మీ యొక్క నా యొక్క కాలంలో ఈ సినారియో ఎంత ఎక్కువగా ఉంటుందో. ఆఫీసులో వేరే ఎవరిలోనైనా దేవుణ్ణి గాని చూస్తే మనకంటే వారు ఎక్కువ విజయవంతులైన వారైతే మనకు అసూయ కలుగుతుంది, ఆ వ్యక్తిని విమర్శిస్తాము. నాకు అసూయను గురించి ఏదో చదవడం గుర్తుంది. అది ఎలా పనిచేస్తుందో నేను అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఆ చిన్న విషయం పేరు జలసీ రన్స్ ఇన్ సర్కిల్స్. వేరుగా చెప్పాలంటే, నేను ఎన్నడూ కూడా బహుశా మా ఇంట్లో సర్వీస్ చేసే ప్లంబర్ను చూసి అసూయపడను, లేదా డౌన్ టౌన్లో వర్క్ చేసే లాయర్ను చూసో, లేదా మూలన సెవెన్ ఎలెవెన్ రన్ చేసే వ్యక్తిని చూసో నాకు వారిని చూస్తే అసూయ కలగదు. ఎందుకంటే అసూయ అనేది ప్రొఫెషనల్ సర్కిల్స్లో ఉంటుంది. నా సమస్య వేరే ఎవరో పాస్టర్ అవుతారు, వేరే ఒక నాయకుడు, వేరే ఒక వ్యక్తి, నేను చేసే పనిని అతను చేస్తున్నా దేవుడు గొప్పగా ఆశీర్వదించబడినట్లు అనిపిస్తుంటే ఇక్కడున్న అందరి విషయంలో అంతే. మీ అసూయ ఇష్యూస్ అన్నీ నా వలన లేదా వేరే ఎవరి వలన ఉండబోవు, కానీ మీ ప్రపంచంలో మీరు చేసేదే చేస్తున్న వారితో ఉంటాయి. దయ్యములను వెళ్ళగొడుతున్న వ్యక్తిని చూసి శిష్యులు అసూయపడ్డానికి కారణం ఏమిటంటే వాళ్ళు చేసింది అదే కనుక. ఇప్పుడు ఇతడు ఆ పనిని బాగా చేస్తున్నాడు, దాన్ని చేయడానికి సరైన ఫార్ములాని ఫాలో అవలేదు. సువార్త అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు మనం ఎంత సంకుచితంగా అయిపోతామో. మీరు ఎక్కువగా ట్రావెల్ చేస్తుంటే దేవుడు అన్ని రకాల ప్రజలను యూజ్ చేస్తాడని కనుగొంటారు. మీరు ఎన్నడూ మనుషులను ఆయన వద్దకు తీసుకురాగలిగే నమ్మలేని మార్గాలను. మనం మాత్రమే అదెలా కరెక్ట్గా చేయాలో తెలిసిన వారమని అనుకున్నప్పుడు మనకు మనం గొప్ప నష్టాన్ని కలగజేసుకుంటాము. ఒక పెద్ద పరిచర్యను రన్ చేస్తున్న నా ఫ్రెండ్ ఒకరున్నారు. ఆయన ఫేవరెట్ మంత్ర ఏమిటంటే, మనం దాన్ని మంచిగా చేస్తాము. ముందుగా దాని అర్థం మిగతా మనందరం అంతా చెడుగా చేస్తున్నట్టే. ఎవరో నాకొక వర్స్ చెప్పారు, అది మనం జాగ్రత్తగా లేకుంటే ఎంత సంకుచితంగా అయిపోతామో వివరిస్తుంది. నేను నమ్మినట్టుగా నమ్మండి, తక్కువ ఎక్కువ కాకుండా, నేనే రైట్ అని, వేరే ఎవరూ ఒప్పుకోరు అని, నాలానే ఫీల్ అవ్వండి, నాలానే ఆలోచించండి, నేను తినేది తినండి, నేను తాగేదే తాగండి, నాలానే చూడండి, నేను చేసినట్టే చెయ్యండి. అప్పుడు కేవలం అప్పుడే మీతో సహవాసం చేస్తాను. మీకు విషయం తెలుసా? అది ఓ చిన్న సిల్లీ వర్స్ అని అనుకుంటున్నారా? అది నాకు తెలిసిన చాలా మందిని వివరిస్తుంది. అలాంటి వాళ్ళు నాకు చాలా మంది తెలుసు. మీరు గాని నాలా లేకుంటే, పనుల్ని నేను చేసినట్టుగా చేయకుంటే మనం ఫ్రెండ్స్గా ఉండలేము. ఒక టీంలో ఉన్న ఇతరులకు వ్యతిరేకంగా గర్వము మరియు పోటీ పడ్డమనేవి ఎక్కువగా మనల్ని నడిపిస్తాయన్నది బాధాకరమైన నిజం. దాని ఫలితం ఏమిటంటే, మీరు ఆగి ఒక క్షణం దాని గురించి ఆలోచిస్తే దాని ఫలితం ఏమిటంటే, చీకటి రాజ్యంలో నివసిస్తున్న వారు, మన సాక్ష్యము కావలసిన వారు వారి హింస మరియు బాధలో వదిలివేయబడతారు. మనం వాదిస్తూ ఉండగా వారిని చేరుకోవడానికి సరైన మార్గము ఏది అని.
పోటీ పడే వైఖరి. ఇప్పుడు యేసు దాన్ని అలా వదిలేయలేదు, దానితో డీల్ చేయబోతున్నాడు. కనుక ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటో వచనాల్లో ప్రభు అయిన యేసు పోటీపడే వైఖరి ప్రశ్నకు జవాబునిస్తున్నాడు. ముందుగా ఆయన తన శిష్యులకు మనకు ఒకే లక్ష్యము ఉంది అని చెప్పాడు. ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది వచనాలు. అందుకు యేసు వానిని ఆటంకపరచుకుడి, నా పేరిట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడునూ లేడు. మనకు విరోధి కానివాడు మన పక్షముగా ఉన్నవాడే. యేసు యోహానును ఇలా సరిదిద్దుతాడు. ఏమనంటే, అతడు ఎవరైతే దెయ్యములను వెళ్లగొట్టాడో అతడు వారి పక్షమున ఉన్నాడు అని. అతడు యేసుని అనుసరించే పన్నెండు మందిలోని భాగం కాకున్నా ఇతడు దెయ్యములను వెళ్లగొట్టేవాడు. ఆ పనిని యేసు నామములో చేస్తున్నాడు. అటువంటి పనిని చేసేవాడెవడు ఎన్నడూ యేసుని గురించి చెడుగా చెప్పరు. అపోస్తలుడైన పౌలు ఒకటి కొరింథీ పన్నెండు మూడులో ఇలా రాశాడు, ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడు ఎవడనూ యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడనూ యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. యేసుక్రీస్తుని బోధిస్తూ ఉంటే దేవునికి స్తుతులు. సువార్త బోధించబడుతుంటే నేను ఆనందిస్తాను. మనం ఇతరుల విషయంలో విమర్శించేట్లుగా శోధించబడినప్పుడు ఎవరైతే మన విధానంలోనే పనులు చేయరో లేదా మమ్మల్ని అనుసరించడని చెప్పరో అప్పుడు మన వైఖరి అలానే ఉండాలి కదా. మనం ఆగి కొంచెంగా వెనక్కి వెళ్ళి అనాలి, వాళ్ళు క్రీస్తుని బోధిస్తున్నారా అంటే నిజంగా క్రీస్తుని బోధిస్తున్నారా? సజీవ దేవుని కుమారుణ్ణి, మరణాన్ని జయించి సమాధి నుండి విజయవంతంగా వచ్చిన వారిని వాళ్ళు క్రీస్తుని బోధిస్తున్నారా? వాళ్ళది మన భాషలో చేయకపోవచ్చు, వాళ్ళది మన విధానంలో చేయకపోవచ్చును. కొంతమందికి వస్త్రాలు, కాలర్స్ ఉండవచ్చు, వాళ్ళు పూర్తిగా వేరుగా కనిపించవచ్చు. అయితే వాళ్ళు కానీ యేసుక్రీస్తు సత్యమును బోధిస్తుంటే మనం పౌలు అప్రోచ్ని తీసుకుని ఈ విధంగా అనాలి, వాళ్ళు క్రీస్తుని బోధిస్తే నేను ఆనందించి దేవునికి thanks చెప్తాను. నైన్టీన్త్ సెంచరీ చివరికి జరిగిన ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ సమయంలో మీరు కానీ లండన్ని విజిట్ చేసి ఉంటే వెంటనే మీకు ఈ నిజం తెలిసి ఉండేది. ఏమనంటే, లండన్లో ఇద్దరు ఎంతో ప్రసిద్ధి చెందిన బోధకులు ఉండేవారని. ఒకరి గురించి నేను ఎక్కువగా చెప్పడం మీరు విన్నారు, చార్ల్స్ హ్యాడన్ స్పర్జన్. మరొకరు మనం వచనాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడేలా ఎన్నో బుక్స్ని రాసిన ఎఫ్బి మాయర్ అనే ఆయన. చార్ల్స్ హ్యాడన్ స్పర్జన్కి ఒక పెద్ద చర్చ్ ఉండేది, ఎఫ్బి మాయర్కి మరొకటి. ఆ సమయంలో లండన్ వారిద్దరికీ కష్టం మీద సరిపోయేంతగా ఉందనిపించేది. ఎందుకంటే వాళ్ళు సూపర్ స్టార్స్. ఒక బోధకునికి ఆ పదాన్ని గాని యూజ్ చేయవచ్చంటే. గొప్ప బోధకుడు జి క్యాంబెల్ మోర్గన్ తిరిగి లండన్కి వచ్చారు. మోర్గన్ ఒక వరల్డ్ క్లాస్ బైబిల్ ఎక్స్పాజిటర్. ఆయన రాకతో లండన్ అంతా కూడా సందడిగా మారిపోయింది. ఎఫ్బి మాయర్ చెప్పారు, అమెరికాలో ఉన్నప్పుడు జి క్యాంబెల్ మోర్గన్ విజయానికే ప్రార్థించడం ఈజీగా ఉండేది అని.
అయితే ఆయన ఇంగ్లాండ్కి తిరిగి వచ్చి నా దానికి దగ్గరలోని ఒక చర్చను తీసుకున్నప్పుడు అది కొంచెం వేరుగా ఉంది. ఆయన అన్నారు, నాలోని ఓల్డ్ యాడమ్ అసూయ కలిగేలా అయ్యాడు, అయితే రైట్ అయిందే చేయాలని తీర్మానించుకున్నాను. కనుక అన్నారు, ఆయన విజయం కోసం ప్రార్థించడం మొదలుపెట్టాను. అసలైతే నేను రాత్రింబవళ్లు జీ క్యాంబెల్ మోర్గన్ విజయం కొరకు ప్రార్థించాను. నా చర్చి నుంచి ఆయన చర్చికి సభ్యులు వెళ్లడం గురించి నేను చింతించినా ఆయన విజయం కోసం నేను ప్రార్థించాను. తర్వాత ఆయన పుస్తకాల్లో ఒకదానిలో వివరించారు. ఎఫ్బి మాయర్ అన్నారు, నా చర్చ్ జీ క్యాంబెల్ మోర్గన్కి ఒక రిసెప్షన్ ఇచ్చింది. అప్పుడు ఆ రిసెప్షన్లో వారికి చెప్పాను ఏమనంటే, సండే ఈవినింగ్స్ నేను బోధించనని, నేను ఆయన చర్చికి వెళ్లి ఆయన బోధిస్తుంటే వింటాను అని. జరిగింది ఇదిగో ఇదే. ఆయన ప్రతిరోజు కూడా జీ క్యాంబెల్ మోర్గన్ కొరకు ప్రార్థించేవారు. ఆయన అన్నారు, మిస్టర్ స్పర్జన్ మరియు మిస్టర్ మోర్గన్ ఎంత పాపులర్ అయ్యి ఎంతమంది ప్రజల్ని ఆకర్షించారంటే మా చర్చ్ ఓవర్ఫ్లో అవడం మొదలై మేము గతంలో ఎన్నడూ ఎదగనంతగా ఎదిగాము అని. ఆ రెండు చర్చుల ఎదుగుదల ఆశీర్వాదం వల్ల అని. వావ్! నేను వెనక్కి వెళ్లి గుర్తు చేయాలనుకుంటున్నాను, మన లక్ష్యము అదేనని. తప్పిపోయిన ఈ లోకాన్ని క్రీస్తు వద్దకు తేవాలని ట్రై చేస్తున్నాం. మన చుట్టూ ఉన్న ప్రతిదీ విచ్ఛిన్నమవుతున్నట్లు కనిపించినా, మనందరినీ వేరు చేయడానికి యూజ్ చేయబడినవన్నీ అల్పముగా అలాగే ఫూలిష్గా అనిపించినా, మనం గాని యేసుక్రీస్తు కొరకు ఈ లోకం మీద ప్రభావాన్ని చూపగలిగితే, ఇంతకాలం నుంచి మనం ఆడుతున్న సిల్లీ గేమ్స్ని ఆడడం మానివేసి గుర్తుంచుకోవాలి, మనం గాని అదే టీంలో ఉంటే అదే విధంగా పోరాడాలి అని, అందరూ కలిసి పనిచేయాలని, లోకంలో మార్పుని తేవడానికి ట్రై చేయాలని. మార్పుని తేవడానికే మనము పిలువబడినందున మనకు అదే లక్ష్యము ఉంది. అయితే యేసు మరొక విషయాన్ని జోడించాడు, మనకి ఒకే దేవుడు ఉన్నాడు. నలభై ఒకటో వచనంలో ఇలా చెప్పాడు, మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు తాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు చెప్పాడు, ఇదిగో ప్రశ్న ఇదే, అతడు క్రీస్తుకు చెందినవాడా? అతడు క్రీస్తువాడైతే, అంటే అతడు కేవలం చెప్పడానికే క్రీస్తువాడని కాదు అర్థం. ఒక అనుచరుడిగా యథార్థముగా క్రీస్తువాడైతే, యేసుక్రీస్తు శిష్యుడైతే మీరు కేర్ తీసుకోవలసిన ముఖ్యమైంది అదే, అతడు క్రీస్తువాడేనా అని. ఈ మాటలు మన ముందుగానే ఉంచబడితే మనల్ని పార్టీ స్పిరిట్ నుంచి విడుదల చేస్తాయి, క్రైస్తవ సేవలో అసూయ నుంచి మరియు చిన్న కలహాల నుంచి. అతడు క్రీస్తువాడేనా? రోమా పద్నాలుగు ఏడు నుంచి తొమ్మిది చెప్తోంది, మనలో ఎవడునూ తన కోసమే బ్రతకడు, ఎవడునూ తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవచున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయిన ప్రభువు వారమై ఉన్నాము. తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. మనమందరము ఒకే దేవుణ్ణి సేవిస్తున్నాము, అది మనం మర్చిపోకూడదు.
కనుక యేసు ఉపదేశపు మొదటి భాగం ఆ రోజున ఆయన శిష్యులకే. నేను ఒక క్షణం ఆగి గుర్తు చేస్తున్నాను. ఇక్కడ మార్కు పుస్తకంలోని ఈ భాగంలో మనం యేసుక్రీస్తు ఆయన శిష్యులకు చిన్న లీడర్షిప్ ట్రైనింగ్ని ఇవ్వడం చూస్తాం. ఆయనకు తెలుసు ఏదో ఒక రోజున ఆయన దృశ్యం నుంచి తప్పుకుంటాడు అని, పూర్తిగా ఆ పైన వారి మీదనే ఉంటుంది అని. ఈ పాఠాలలో కొన్ని నేను అనుకోవడం ఎంతో ప్రాణ సమానంగా ఉన్నవి. యేసు తిరిగి పరమునకు వెళ్ళిన తర్వాత శిష్యులకు సహాయపడ్డానికి. ఏలయనగా మనకు వచనము నుండి తెలిసిన సత్యం ఏంటంటే, యేసు తిరిగి పరమునకు వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ వారి మనస్సులోనికి ఎన్నో విషయాల్ని తిరిగి తెచ్చింది అని. అంటే యేసు ఈ భూమి మీద ఉండగా వారు నేర్చుకున్నవి. ఇప్పుడు ప్రభు ఆయన శిష్యులతో కొంచెంగా గేర్స్ని స్విచ్ చేయబోతున్నాడు, వారికి మరొక పాఠాన్ని నేర్పడానికి. అది ఈనాడు మనం నేర్చుకోవడం కూడా ఎంతో ముఖ్యం. ఈనాటి టెక్స్ట్ నుంచి మనం నేర్చుకున్న మొదటి పాఠం పోటీ కంటే సహకారంతో ఎలా నడిపించాలి అన్నది. అయితే రెండవ నాయకత్వపు పాఠము ఏదైతే యేసు శిష్యులకు చెప్తున్నాడో అది అనుకూలముగా కంటే నేరారోపణతో నడిపించడం నేర్చుకోవడం. ఆయన నలభై రెండో వచనంలో శిష్యులకు గొప్ప వరము ఇవ్వబడిందని వాళ్ళు అర్థం చేసుకోవడానికి సహాయం చేయడంతో మొదలు పెడతాడు. ఆ వరము నిజానికి ఒక ప్రభావపు వరము. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరచువాడు ఎవడో వాడు మెడకు తిరుగటిరాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు అని చెప్పబడింది. యేసు ఏం చెప్పాడంటే, ఒక నాయకుడిగా మీకు ప్రభావము ఇవ్వబడినప్పుడు మీ జీవితాన్ని జీవించడానికి రెండింతల బాధ్యత ఉంటుంది. ఏ విధంగా అంటే, అది ఇతరులు దేవుడు ఎవరన్నది తప్పుగా అర్థం చేసుకునే విధానం కాకూడదు, వారు విశ్వాసంలో తడబడకూడదు. అది ఖచ్చితంగా నాయకత్వ పాత్రలో ఉండాలని అర్థం కాదు, లేదా మిమ్మల్ని చూచి మీరు పర్ఫెక్ట్గా ఉండాలని అర్థం కాదు అనేవారుండడము, లేదా నైతిక లోపాలు లేనివారను మీకు ప్రభావపు వరము ఇవ్వబడిందన్న దాన్ని గంభీరంగా తీసుకుని ఆ ప్రభావమును జాగ్రత్తగా యూజ్ చేయాలని. ప్రాచీన ప్రపంచంలో వడ్లు పెద్ద సిలిండ్రికల్ షేప్లో ఉన్న మిల్ స్టోన్స్తో గ్రైండ్ చేసేవారు. అవి ఎంత పెద్దగా ఉండేవంటే అవి ఎదుగుదల శక్తితోనే తిరగగలిగేవి. ఒక యూదునికి మిల్ స్టోన్ ఇమేజరీ ఎంతో భయంకరంగా ఉండేది. యేసు చెప్పాడు, ఒక పెద్ద తిరుగుటిరాయి తీసుకుని ఒక వ్యక్తి మెడకు కట్టి సముద్రంలో పడవేయబడ్డం అతనికి మేలు అని. అతనికి ఆ అనుభవం కలగడం ఎంతో మేలు. ఏదో ఒక రోజున నీతిపరుడైన దేవుని ఎదుట నిల్చోవడం కంటే అతడు జీవించిన విధానము మరియు చేసిన వాటి జ్ఞానముతో ఎంతోమంది వారి విశ్వాసములో తడబడేలా చేసినందున. నేను ఈ భాగాన్ని సున్నితంగా చదివాను. యేసు ఎలా ఉన్నాడో అలా చూడకుండా ఎవరినైనా సరే చేయడం కంటే నేను మరణించడానికైనా సిద్ధం. నేను లోపం కల మానవుణ్ణి. అయితే నేను దాసుని ప్రభావపు బాధ్యతను అర్థం చేసుకోగలను.
కొన్నిసార్లు మనం మన ఫ్రీడమ్ డంబముగా చూడాలంటాం. కృపను గాని బోధిస్తే చేయవలసినట్లుగా మనం జాగ్రత్తగా గాని లేకుంటే అనుకుంటాం. దాని అర్థం నేనేం చేయాలంటే చేయగలను, నేను రాజు బిడ్డను, కృపచేత జీవిస్తాను. మీకది నచ్చకుంటే మీరు కృపను అర్థం చేసుకోలేదు. చూడండి, జీవితాన్ని అలా కొనసాగించడం మంచి పని కాదు. దేవుడు ప్రభావము మరియు నాయకత్వపు హోదాతో మిమ్మల్ని ఘనపరిచినప్పుడు మీరు మిగతా వారికంటే కూడా వేరైన గైడ్లైన్ సెట్తో నడవాల్సి ఉంటుంది. మీరు ఒక నాయకుడైతే ఎలా తెలుస్తుంది? చుట్టూ చూచి ఎవరైనా వెంబడిస్తున్నారో చూడండి. ఎవరు వెంబడించుకుంటే మీరు నాయకుడు కారు. మీరు చేసే దానిలో యథార్థంగా లేరని ప్రజలకు గాని తెలిస్తే వాళ్ళు ఎక్కువ కాలం వెంబడించరు. మనలో తప్పులు ఉంటాయా? అవును. మార్గంలో మనం జారిపడతామా? అవును. అయితే ముఖ్యమైనది ఏంటంటే మీరు క్రీస్తు అనుచరులైతే దాన్ని రైట్గా చేయడానికి ముందే దాన్ని వదిలివేయరు, ప్రభు వైపుగా వెళ్తారు. అయితే ఒక నాయకుడు చేసే దాని సందర్భానికి పూర్తిగా బయట ఏదైనా చేయడం అంటే మీ ఫ్రీడమ్ పేరుతో దాని గురించి డంబాలు పలకడమే. దానికి జవాబు చెప్పాలనుకోను. ముందే అది పూర్తిగా తప్పు. అదేదో కేవలం నా గురించే కాదు. కొన్నిసార్లు నేను మీకు బోధించడానికి ముందు ప్రభువు నాకు బోధిస్తున్నాడు అనుకున్నా అది మనలో ఎవరి గురించైనా. బాడీ లోపల మనందరికీ నాయకత్వ పాత్రలు ఉన్నాయి. మనలో కొందరు బోధకులు, కొంతమంది మన స్మాల్ గ్రూప్లో నాయకులు, మరికొంతమంది బోర్డ్స్లో ఉన్నాము, మనలో కొంతమంది ప్రజల ఎదుట పాడుతూ ఉన్నాము. మీకు తెలుసా, మనం దీన్ని నేను ఇక్కడ చేసేది ఇదే, మిగతా నా జీవితం ఎలా జీవించాలంటే అలా జీవించగలను అని తేలిగ్గా తీసుకుంటే బైబిల్ రాయబడింది కేవలం ఆ విధంగా కాదు. మనము నిజాయితీ కలవారిగా ఉండాలని దేవుడు చెప్తాడు. మనం ఎక్కడ ఉన్నా సరే ఒకేలా ఉండాలని, మనం ఇక్కడ ప్రభువు దినమున ఉన్నట్లుగానే ఉండాలి అని. నేను ఈ పల్పిట్ మీదకి ప్రతి ఆదివారం వచ్చి దేవుని వాక్యమును బోధించి తర్వాత బయటకు వెళ్ళి వారమంతా బిబ్లికల్ కాని విధంగా జీవిస్తుంటే సువార్త బోధనతో వచ్చే అధికారమునంతా నేను అండర్ కట్ చేసినట్టే. నేను దేవుడు నాకిచ్చిన ప్రభావపు ఘోరమైన చెడు దాసుణ్ణవుతాను. దేవుడు మనందరికీ ఒక దాసత్వంని ఇస్తాడు. సమయపు నాసత్వం ఉంటుంది, టాలెంట్ మరియు ట్రెషర్ కూడా ఉంటుంది, అందరికీ అది ఉంటుంది. అయితే కొన్నిసార్లు దేవుడు కొంతమందికి దాసత్వ ప్రభావం ఇస్తాడు. మీకు అటువంటిది ఇచ్చినప్పుడు నాకైనా దాని గురించి దాదాపుగా కావలసినంతగా మాట్లాడము. అది గంభీరమైన సున్నితమైన విషయం. కనుక మీ జీవితాన్ని చూసుకోండి. మీ వైపు చూచే ప్రజలు ఎవరు? మిమ్మల్ని వెంబడించేవారు ఎవరు? మీరు క్రీస్తుని వెంబడించేవారని నమ్మేవారు ఎవరు? అది ఎలా ఉంటుందని వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కనుకనే మీ జీవితం వైపు చూస్తున్నారు. మీ ప్రభావపు వాస్తవికతను గుర్తించుట, ఇది రెండవ విషయం. నేను ఈ భాగాన్ని చదువుతాను, ఎందుకంటే మీరు వాక్యాన్ని వినాలి. ఈ భాగము మీ ప్రభావమునకు బాధ్యతను అంగీకరించడం గురించి నలభై మూడవ వచనం తొమ్మిదవ అధ్యాయంలో మొదలవుతుంది. యేసు మాటల్ని వినండి. ఇక్కడ ఇది రెడ్ లెటర్స్ విషయాలే.
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడివై జీవములో ప్రవేశించుట మేలు. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నరికివేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు అని చెప్పబడింది. అలాగే నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని తీసి పారవేయుము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. పవిత్రతలో నడవడంలోని ముఖ్యత్వాన్ని వివరించడానికి యేసు మూడు ప్యారలల్ స్టేట్మెంట్లను యూజ్ చేశాడు. చెయ్యి, కాలు మరియు కన్ను మన పూర్తి జీవితాన్ని అవి సూచిస్తాయి. సరళమైన మాటలలో యేసు మన ముందు రెండు అవకాశాల్ని సెట్ చేస్తున్నాడు. ఒకటి ఒకని ఫ్రీడమ్ని ఫ్లాంట్ చేస్తుంది, మరొకటి జీవితాన్ని సీరియస్గా తీసుకుంటుంది. ఒక చేతిని పోగొట్టుకుంటుంది, ఒక కాలుని లేదా ఒక కంటిని. ఎవరైనా తడబడకుండా చేయడానికి ఒకరి అజాగ్రత్త వలన. పాయింట్ ఏమిటంటే ఇది తప్పనిసరి. ఏమిటంటే మనం చురుకైన గంభీరమైన యాక్షన్ని తీసుకోవడం మనల్ని క్రీస్తు పట్ల మన కమిట్మెంట్ని మన నుంచి దూరం చేసే దేనికైనా విరుద్ధంగా. ప్రభువైన యేసు నిజంగా మనకు మన చేతినో లేదా మన కాలినో లేదా మన కంటినో తీసివేయమని చెప్పడం లేదు. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ మన జీవితంలో మనం నిజాయితీగా జీవించకుండా చేసేది ఏదైనా ఉంటే మీ శరీరంలో ముఖ్యమైన భాగం ఏదైనా లేకుండా ఉండడం మేలు, ఇతరుల్ని గాయపరుస్తూ చివరికి మీ ప్రాణాన్ని గాయపరుచుకుంటూ ముందుకు సాగడం కంటే. కనుక ఈ పూర్తి విషయం ఒక క్రైస్తవుడిగా ఉండడం గురించి అనేది బలహీనులకు కాదు, కేవలం ఈజీ లైఫ్ కావాలనుకునే వారికి కాదు. ఇది మీరైతే కొన్నిసార్లు మీకు అభిప్రాయం వస్తుంది చర్చిలో ఏం జరుగుతుందో మీరు విన్నప్పుడు, ఎందుకంటే మనం చర్చికి వస్తున్నది అందరూ మంచిగా ఫీల్ అవడానికి. ఒకవేళ మీరు మంచిగా చేసినప్పుడు క్రైస్తత్వం మంచిగా చేయడం గురించే. మంచిగా చేస్తే మంచిగా ఫీల్ అవుతారు. అది ప్రభువుని వెంబడించడం గురించే. ఆయన సత్యమును సీరియస్గా తీసుకుని నిజాయితీ కల జీవితాన్ని జీవించడం. ప్రజలు మిమ్మల్ని చూచినప్పుడు మీ ద్వారా వాళ్ళు చూస్తారు ఎలాంటి మార్పు లేదని, మీరెవరో అదేనని. బైబిల్ చెప్తోంది, కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఏదైనా చూపిస్తాడు, ఆయనతో మన అభివృద్ధిని ఆటంకపరిచేదాన్ని. మనం త్వరగా యాక్షన్ తీసుకోవాలి, నిర్దయగా దానితో మనం డీల్ చేయాల్సి ఉంటుంది. అది ఏదైనా సరే చేయడం మానివేయాలి. నేను అన్ని రకాల వివరణలు ఇవ్వగలను, కానీ మీరు మీ సొంత సెట్ నుంచే వెళ్తున్నారని తెలుసు కనుక అది మీకే వదిలేస్తాను. ప్రభువుతో కలిసి వెళ్ళడానికి నిజంగా మిమ్మల్ని దూరంగా మీ జీవితంలో ఏది ఉంచుతుంది? ఇతరులు ఆశ్చర్యపోయేలా చేసేది మీ జీవితంలో ఏముంది? ఈ క్రైస్తత్వం అంతా దేని గురించి? యేసు చెప్పాడు, మీరు దాన్ని వదిలించుకోవడం మేలు అని. అంటే నరికివేసే వివరణతో వివరించబడిన కఠినమైన యాక్షన్తో దాంతో డీల్ చేయండి.
ఇక ఇప్పుడు చివరిగా ఈ టెక్స్ట్లో ఒకటుంది, దాంతో మనం ముగిద్దాం. పోటీ కంటే సహకారంతో నడిపించుట, అనుకూలముగా కంటే నేరారోపణతో నడిపించడం. ఇక మూడవది పిరికితనముతో కాకుండా ధైర్యముగా నడిపించుట. మార్కు తొమ్మిదిలోని నలభై తొమ్మిదవ వచనంలో యేసు చెప్పాడు, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును అని ఆయన చెప్పాడు. యేసు ఏమన్నాడంటే, మీరు గాని వెంబడించేవారైతే గుర్తుంచుకోండి, ఈ విషయమంతా ఒక శిష్యుడిగా ఉండడం అంటే ఏంటన్నది ఆయన శిష్యులకు యేసు చెప్తున్న బోధన కొనసాగింపే అని. గుర్తుందా? శిష్యులు కిరీటముతో ఉన్న మెస్సయ్యను కోరుకున్నారు. యేసు చెప్పాడు, మీరు ఇది తప్పుగా అర్థం చేసుకున్నారు, మీరు వెంబడించే మెస్సయ్య సిలువతో ఉన్న మెస్సయ్యనే. మీకు ఈజీ లైఫ్ కావాలా? మీ జీవితము రూపాంతరము చెందే కొండపైన మూడు గుడారములు, ఆయన రాజ్యములో యజమాని కుడిహస్తము వైపున మరియు ఎడం వైపున కూర్చుని ఉండే జీవితం కావాలా? నేను చెప్తున్నాను, మీరు పొందిన క్రీస్తు, మీరు పొందిన మెస్సయ్య సిలువ మార్గంలో వెళ్తున్నాడు. మీరు ఆయనను వెంబడించాలనుకుంటే మీరు అర్థం చేసుకోవాలి, దానిలో కొంత మీ జీవితంలో కూడా చిందుతుందని. అంటే మీ ప్రభావంతో మీరు చేసేది, ఇతరుల విజయంతో మీరు ఎలా డీల్ చేస్తారో, ఇంకా అన్నిటికంటే ఎక్కువగా మీ సొంత అనుభవంలో బాధను ఎలా ఎదుర్కొంటారు. ఆయన అన్నాడు, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును, ప్రతి త్యాగము సారమైన ఉప్పు వలనే. దీన్ని అర్థం చేసుకోవడానికి ముఖ్యమైనది పాత నిబంధన కాలంలో దేవాలయపు బలులు ఉప్పుతో చేర్చబడేవని గుర్తించడానికే. ఉప్పు బలిని గురించి చెప్తుంది. కనుక ఇక్కడ ఆలోచన ఏమిటంటే, క్రీస్తుని వెంబడించే ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క శిష్యుడు త్యాగానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైంది. రోమా పన్నెండు ఒకటి. ఇక్కడ ప్రభువును వెంబడించడం అంటే అర్థం ఏమిటన్న దాని గురించి ఎటువంటి తప్పు చేయవద్దు. రూపాంతరము చెందు కొండ వంటి అద్భుతం, ఆనందం, కొండ మీద అనుభవాలు ఉన్నాయి. అయితే జీవితాన్ని ఎక్కువగా లోయలోనే జీవించుతాము, కందకాలలోనూ ప్రభువును వెంబడిస్తూ. గుర్తుంచుకోండి, ఆయనను వెంబడిస్తున్నాము. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? ఆయన సిలువ వద్దకు వెళ్తున్నాడు. బైబిల్ చెప్తోంది, క్రీస్తు యేసులో భక్తిగా జీవించేవారు హింసను పొందుతారు అని. మనలో ఎవరూ దాన్ని కోరుకోము. మనకు ఈజీ లైఫ్ కావాలి. ఎటువంటి గాయాలు, సమస్యలు లేని జీవితాన్ని మనం కోరుకుంటాం. అయితే మీరు శిష్యులుగా క్రీస్తుతో కలిసి నడవలేరు. ఒకవేళ మీరు జీవితమంతా కష్టమైన వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఇది ఈజీగా ఉండదు. దేవుడు చేయమని పిలుపునిచ్చింది. ఇది అద్భుతమైంది, నెరవేర్చబడినది, ఇది సాహసోపేతమైంది, ప్రతిఫలం కలిగింది. అయితే ఇది ఈజీ కాదు. యేసుని వెంబడించడం అనేది అత్యంత అద్భుతమైన గొప్ప అనుభవము. దీన్ని జీవితంలో ఎన్నడూ పొందలేనటువంటిది. దీని నుంచి ఏది ఆజ్ఞాపించబడినా దాన్ని యోగ్యమైనదే. అద్భుతమైన సత్యము ఏమిటంటే, ఒక రోజున చివరికి ఆయన ఎదుట నిలబడేంత వరకు మరింత మరింత భాగమవుతూ ఉండండి. ఆయన అంటాడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమానుని సంతోషములో పాలు పొందుము అని.
జీవితమలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.